శ్రీం గురుదత్త. ఆత్మీయులందరికీ స్వాగతం. ముందుగా గోశాలలు ఎవరైతే నడుపుతున్నారో వారందరికీ కూడా ఆశీర్వచనములు. భగవంతుడు మరింత శక్తిని వారికి ప్రసాదించి ఆ గోశాలలన్నీ కూడా శక్తివంతంగా నడవ నడిపింపబడాలని చెప్పేసి ఆ భగవంతునికి మనస్ఫూర్తిగా నమస్కారం చేస్తున్నాను. ఇక ఎర్రగడ్డ అనేటువంటి ప్రాంతం హైదరాబాద్లో ఈ గోవులకు సంబంధించిన, గేదెలకు సంబంధించినటువంటి ఈ అమ్మకము కొనడం అనేటువంటి జరుగుతూ ఉంటాయి. ఒక శిష్యుడు అక్కడ నుండి ఫోన్ చేసి, గురుగారు ఒక మూడు ఆవులను చక్కగా ఉన్నాయి, వాటిని కోతకిస్తున్నారు గురుగారు, కొంచెం మనసు బాధగా ఉంది అని అంటే వెంటనే వాటిని కొని ఇక అంటే టెంపరీగా ఒక షెడ్డుని ఏర్పాటు చేసి ఆ తర్వాత చౌటుప్పల్లో ఒక ఐదు ఎకరాలు సుమారు ఐదు దాటి ఉంటాయి, ఒక లీజుకు తీసుకొని ఇక అక్కడ ప్రారంభించడం అనేటువంటిది జరిగింది. అంటే ఇక్కడ మేము ఎవరైతే కోతకి ఇస్తున్నారో వాళ్ళ దగ్గర మేము కొని వాటిని తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం జరిగింది. ఇక్కడ సుమారు ఒక పద్నాలుగు గోవుల వరకు ఉన్నాయి. ఒక రెండు చిన్న గేదెలు ఎవరో ఇస్తే వాటిని కూడా పెట్టడం జరిగింది, ఆ దూడలను ఇస్తే. సరే, ఇక్కడ చౌటుప్పల్లో ఉన్నప్పుడు చాలా చక్కగా ఉండేది. కాకపోతే ఏంటంటే ఇక వారికి ఏదో సమస్య వచ్చేసి బాగా ఒత్తిడి చేస్తే మేము అదంతా కూడా వదిలిపెట్టేసేసి అతి కష్టం మీద కీసర దగ్గర తీసుకోవడం జరిగింది. ఎవరైనా సరే గోశాల అనగానే ఆ మైండ్లో వాళ్ళకి ఏమొస్తా ఉంటదంటే, ఓ వీళ్ళకి డబ్బులు బాగా వస్తుంటాయో, డొనేషన్స్ వస్తుంటాయో అనేటువంటి ఉద్దేశంతో లీజుకు ఇష్టం వచ్చినటువంటి రేట్లు చెప్పడము, ఇలా మొత్తానికైతే అతి కష్టం మీద ఈ హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాలలో మనకు లీజుకు దొరకడం ఎంత గగనమో మనందరికీ తెలిసినటువంటి విషయమే. సరే, ఒక ఎకరం అతి కష్టం మీద తీసుకోవడం జరిగింది. ఇదంతా మీరు చూస్తున్నదే. తర్వాత ఇక్కడ మళ్ళీ ఓన్ షెడ్ వేసేసుకొని వీటిని ఇక్కడ పెట్టడం జరిగింది. ఇక్కడ ఒక ఎకరానికి ఒక ఎకరానికి పది నుండి పన్నెండు ఆవులకు సంబంధించినటువంటి గడ్డి మాత్రమే, గ్రాసం మాత్రమే పెరుగుతూ ఉంటుంది. ఇక సూపర్ నేపియర్ ఇలాంటి కొన్ని రకాలైనటువంటి గడ్డిని వేసి మనము పోషించడం జరుగుతుంది. ఇంకా వాటికి దాన అవసరం అవుతూ ఉంటుంది. తర్వాత ఈ దానే కాకుండా ఎండుగడ్డి మనం ఒక్కొక్కసారి ఎండుగడ్డి లభించదు, ఎక్కడి నుండో మనం తెప్పించాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఒక్కొక్కసారి మనకు చుట్టుపక్కల లభించడం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ ఎండుగడ్డి, డాక్టర్లకు సంబంధించినటువంటి విషయము ఇవన్నీ కూడా వాస్తవంగా ఎక్స్పెన్సివ్. ఇది ఒకటే కాకుండా ఈ బీహార్లో అంటే బీహార్కి సంబంధించినటువంటి వ్యక్తి వ్యక్తులను తీసుకొచ్చి పెట్టడము, వాళ్ళని మెయింటైన్ చేయడం కూడా కొంచెం కష్టంగానే ఉంటుంది. సరే, ఇలా చేయడం జరుగుతూ ఉంది. కానీ ఏంటంటే అవి పెరుగుతున్నాయి, దూడలు కూడా పెద్దగా అవుతున్నాయి. పెరుగుతున్నాయి అనుకున్నప్పుడు వాటికి సంబంధించినటువంటి తిండి ఇవన్నీ కూడా పెరుగుతూ ఉంటాయి. మరి ఇదంతా ఖర్చుతో కూడుకున్న వ్యవహారంగా ఉంది. కానీ చేసేది ఏం లేదు, మనము ఉన్నంతలో మనం మెయింటైన్ చేయడం జరుగుతుంది. సుమారు నాలుగు సంవత్సరాల నుండి నేను ఒక్కనే ఈ గోశాలకు సంబంధించినటువంటి వ్యవహారం అంతా చూసుకోవడము, అంటే ఈ దానికి సంబంధించినటువంటి ద్రవ్యానికి సంబంధించిన ఈ డబ్బులు, తర్వాత ఇలాంటి ఇత్యాది అన్ని కూడా మేము చూసుకోవడం జరుగుతుంది. తర్వాత ఒక అమ్మాయి ఉంటుంది మా దగ్గర, సరే, ఆ శిష్యురాలు ఏంటంటే దీనికి సంబంధించినటువంటి బాధ్యతను మీద వేసుకొని ఎలా నడుస్తుంది, ఎవరు వస్తున్నారు, ఆ వాటికి ఏమైనా హెల్త్ బాగుందా లేదా, ఇవన్నీ కూడా ఆ అమ్మాయి కొంత వ్యవసాయ కుటుంబం నుండి రావడము, ఆ అమ్మాయి ఎంబీఏ కూడా చేసింది కనుక కొంచెం జ్ఞానం ఎక్కువగా ఉండి ఇవన్నీ కూడా మెయింటైన్ చేయడం అనేటువంటిది జరుగుతూ ఉంది. కానీ ఇక డైరెక్ట్గా కొన్ని విషయాలకు వచ్చినట్టయితే ఇంతవరకు మేము ఎవరిని కూడా డొనేషన్స్ అడగలేదు. కానీ ఇవి పెరుగుతున్నాయి, తప్పని పరిస్థితి. మాకు ఒక లోటు ఏంటంటే ఎక్కువ ల్యాండ్ లేదు, ల్యాండ్ అనేటువంటిది కావాలి. తర్వాత ఫారెస్ట్కు దగ్గరలో ఏదైనా కొంత ల్యాండ్ ఉంటే బెటర్, మంచిది కదా అనేటువంటి ఆలోచనలో ఉన్నాం. ఎందుకంటే వాటిని మనం ఎవరైనా ఒకరి ఒకరిద్దరిని పెట్టినట్టయితే వాటిని అలా మేపడానికి తీసుకొని వెళ్ళి రావడము అనేటువంటిది, దీనివల్ల ఏంటంటే వాటికి నడక ఉంటుంది, ఆరోగ్యం అనేటువంటిది ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు మేము ఎంత బాగా చూసుకున్నా కూడా అక్కడే ఉంటాయి అవి, ఆ షెడ్డులోనే ఉంటాయి. తర్వాత ఇక ఆవుకు సంబంధించినటువంటి ఏముంటాయి బిడ్డ, వాటికి ఏం పాలిస్తాయి, వాళ్ళకే సరిపోవు అవి. ఏదైనా ఒక ఏదైనా ఒక ఒకసారి ఒక నాలుగైదు లీటర్లు వస్తున్నాయి అంటే దానికి సంబంధించిన ఏదన్నా అమ్మి వాటికి సంబంధించినటువంటి దానాకు మాత్రమే ఖర్చు పెట్టడం జరుగుతూ ఉంటుంది. సుమారు ఇక్కడ ఏంటంటే ఒక నెలకు అరవై వేల దాకా ఖర్చు వస్తుంది. అరవై వేల దాకా అంటే ఒక రోజుకు రెండు వేల ఖర్చు వస్తుంది. ఇక ఇదంతా మీరు మైండ్లో పెట్టుకోవాలి. ఇక రెండవది ఏంటంటే సనాతన ధర్మంలో పరిష్కారాల సంబంధించినటువంటి వ్యవహారంలో చీమలకు చక్కెర పోయడం కావచ్చు, ఏదైనా మన నక్షత్ర గ్రహ దోషాలు ఉన్నా ఇంకేదైనా సమస్యలు ఉంటే, తర్వాత మనకు కుక్కలకు రొట్టె పెట్టడం కావచ్చు, చపాతీ లాంటివి పెట్టడం కావచ్చు, నల్ల కుక్కల నల్ల కుక్కలకు ఏదైనా పెట్టడం కావచ్చు, గోవులకు ఏదైనా ఈ దానా వేయడము లేకపోతే గోపూజ చేయడం, ఇలాంటివన్నీ కూడా సనాతన ధర్మంలో ఉన్నవి. అయితే ఇక్కడ ఏంటంటే గోశాల నడపడం అనేటువంటిది మామూలు విషయం కాదు. ఎందుకంటే ఎంటర్ అయిపోయిన తర్వాత వీటి యొక్క సాధక బాధకాలు అన్నీ కూడా అర్థమవుతూ ఉంటాయి. అందుకే నేను గోశాల నడిపేటువంటి వారందరికీ కూడా ఆశీర్వచనంలో చెప్పడం జరిగింది. ఇక్కడ వీటిని మరింత ముందుకు తీసుకెళ్ళాలి. ఏదైనా ఒక సంకల్పం తీసుకొని మనము స్టార్ట్ చేసాము అంటే ఎట్టి పరిస్థితుల్లోనూ మనం వెనక్కి వెనక అడుగు వేయడం అనేటువంటి జరగకూడదు, ముందుకు మాత్రమే వెళ్ళాలి, వెళ్ళి తీరాలి. సంకల్పము అంటే మనము ఎంత స్ట్రాంగ్ గా ముందుకు వెళ్తా ఉంటే మనకు ఆ భగవంతుని యొక్క కటాక్షం అనేటువంటిది అంత తొందరగా రా లభించడం అనేటువంటిది జరుగుతుంది. అలాగే మన శక్తి సామర్థ్యాలు కూడా ప్రస్ఫుటం కావడము అంటే మన మనలో ఉండేటువంటి ఎనర్జీ సంకల్ప శక్తి ఇంకా పెరగడం అనేటువంటిది జరుగుతుంది. ఎవరైనా సరే ఇక్కడ ఇంత ఇక్కడ ఎవరైనా సరే దాతలు ఇప్పుడు ఒక నెలకు అరవై వేలు, రోజుకైతే ఒక రెండు వేలు ఖర్చు వస్తుంది. ఎవరైనా సరే I minimum ఐదు వందల నుండి మొదలుకొని ఎంతైనా కూడా ఈ మనకి ఇక్కడ స్కా స్కానర్ పెట్టడం జరిగింది. సో మీరు ఈ డైరెక్ట్గా సిద్ధపీఠానికి వెళ్ళడం జరుగుతుంది. ఇది దీనికి అంటే ఈ దీనికి వాడేటువంటి ఇప్పటికే మేము సొంతగా ఖర్చు పెట్టుకుంటున్నాము. ఎవరైనా ఇస్తే ఎంతో కొంత చేదోడు వాదోడు అనేటువంటిది ఉంటుంది. ఇంకా ఎవరైనా ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు దేవాలయాలకు డొనేషన్లు చేస్తున్నారు, తిరుమల తిరుపతి దేవస్థానమే కావచ్చు, మిగతా అన్ని. అలా ఏం జరుగుతున్నాయి ప్రత్యేకంగా మనం ఏం చెప్పాల్సినటువంటి అవసరం లేదు, మీడియాలో అన్నీ తెలుస్తా ఉన్నాయి. ఆ కిరీటాలు ఏమవుతున్నాయో మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. పేపర్లలో మనకి యూట్యూబ్లలో వచ్చేటువంటి న్యూస్ని మీరు చూస్తే తెలుస్తున్నాయి అవి ఎక్కడికి పోతున్నాయి, ఏమవుతున్నాయి, ఎంతో అవి అవినీతి జరుగుతుంది. ఇక్కడ నేను దేవాలయాలకు డొనేషన్స్ చేయకూడదని అనట్లేదు, ఎంతో కొంత ఇలాంటి వాటికి డొనేషన్ చేయండి. ఇక్కడ నాకే కాదు, ఇంకా ఎవరు ఎవరైనా అందుబాటులో ఉన్నా కూడా ఈ గోశాలలకు ఏదైనా కుక్కలు, ఎవరైనా కుక్కలు యానిమల్స్ సంబంధించినటువంటి అంటే వాటికి ఫీడింగ్ ఇచ్చేటువంటి వారు కావచ్చు, వాటిని ప్రొటెక్షన్ చేస్తూ ముందుకు వెళ్ళేటువంటి వారు కావచ్చు, ఎవరున్నా కూడా మీకు చేదోడు వాదోడుగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. అలాగే ఇక్కడ మీరు ఎంతైనా కూడా డొనేషన్ చేయొచ్చు. మీరు ఎవరైనా సరే ఇంకా కొంచెం పెద్దగా ఆలోచన చేసేటువంటి వారు ఎవరైనా సరే అంటే తప్పదు, మీరు ల్యాండ్ డొనేషన్ చేయొచ్చు. లేదంటే ఇప్పుడు ఐదు వందల నుండి మొదలుకొని మీ మనసులో మీ సంకల్పంలో ఆ భగవంతుడు మీకు ఎంత పురికొల్పితే మీరు అంత డొనేషన్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక్కడ అలా చేసేటువంటి వారికి నేను ఏదో ఒక సమయాన్ని కేటాయించేసేసి వాళ్ళకి సంబంధించినటువంటి నక్షత్ర గ్రహ దోషాలు కావచ్చు, లేకపోతే ఏమైనా ఇబ్బందులు ఉన్నా కూడా హోమాలు చేయడము, క్రియలు చేయడము ఇత్యాది అన్ని కూడా చేయడం జరుగుతూ ఉంటుంది. మీ ఓపిక మీరు ఒక రోజుకు సంబంధించి చేయొచ్చు, లేదా నెలకు, సంవత్సరానికి, మీ ఇష్టం. మీకు ఆ భగవంతుడు ఎలా చేసి ఎలా అనిపిస్తే మీకు ఆ సంకల్పంలో ఎలా పుట్టిస్తే అలా చేయండి. ఎందుకంటే బేట ఈ రోజు ఉంటాం, వెళ్ళిపోతాం. ఎన్ని సంవత్సరాలు ఉంటాం నాని? వంద సంవత్సరాలు ఉంటాం. ఏం చేస్తాం? సంపాదిస్తాం. సంపాదించాలి కదా, సంపాదించాలి, పిల్లలకి ఇవ్వాలి. అయితే ఈ రోజులలో ఏ పిల్లవాడు ఏ ఏ ఆన్లైన్ గేమ్ ఆడి ఏం చేస్తున్నాడో ఏమి అర్థం కావట్లేదు. మనం ఇచ్చే కాడికి ఇవ్వాలి, బ్రతికే విధానము వాళ్ళకు నేర్పించాలి. తర్వాత మనం ఇక్కడికి భూమిపైకి వచ్చినప్పుడు మనకు సంబంధించినటువంటి వ్యవహారాలలో వాళ్ళకి ఇబ్బంది కలగకుండా, పిల్లలకి ఇబ్బంది కలగకుండా చూస్తూనే మనం భూమిపైకి వచ్చినప్పుడు మనము ఈ పుణ్యము పురుషార్థము సంపాదించేటువంటి ప్రయత్నం మనం మనం కూడా చేసుకోవాలి. సో ఎవరైనా సరే మీరు ఎవరైనా ఒక పెద్దగా ఆలోచన చేసి కనుక ముందుకు వచ్చినట్టయితే గోశాలకు వారి పేరు పెట్టేసి శాశ్వతంగా సిస్టమేటిక్ గా అనేటువంటి ఆలోచన కూడా ఉంది. ఎవరైనా సరే కొంచెం పెద్ద ఎత్తున ఆలోచన చేయాలి అని అనుకునేటువంటి వారు మీరు డైరెక్ట్ గా మీరు కాల్ చేయండి, మీకు గోశాల చూపించడం జరుగుతుంది. ఎవరైనా సరే మేము ఇక్కడ నుండి ఏం చేయబోతున్నామంటే ఎవరైనా సరే గోశాలను సందర్శించాలి అని అని అనుకునేటువంటి వారికి అవకాశం కూడా కల్పించడం జరుగుతుంది.
ఇది అంతా కూడా జీవకారుణ్యానికి సంబంధించినటువంటి విషయం బిడ్డ. మనం ఏది ఇస్తే మనకు అది లభించడం జరుగుతుంది. మనం ఎంత ఎక్కువగా ఇస్తే అంత. మరి దేనికి ఇస్తున్నాము అంటే మనతో పాటు సృష్టించబడినటువంటి ఈ జీవజాతులకు సంబంధించింది మనం మన సపోర్ట్ చేయడం జరుగుతుంది. సరే, తినేవాళ్ళు తింటా ఉంటారు, ఎవరిని కూడా మన అద్దనేది వద్దనేది ఉండదు. ఎవరి ఆహారం వారు చేస్తుంటారు. కానీ సనాతన ధర్మంలో సనాతన ధర్మంలో ముఖ్యంగా గోవు పూజనీయమైనటువంటిది. సమస్తమైనటువంటి దేవతలు గోవులో ఉంటారని చెప్తారు కదా. మరి అలాంటప్పుడు గోసేవ చేయడము అనేటువంటిది సమస్తమైనటువంటి దేవీ దేవతలకు సేవ చేయడంతో సమానం అవుతుంది. సో అందరూ స్పందించడానికి ప్రయత్నం చే ప్రయత్నం చేయండి. అందరికీ బ్లెస్సింగ్స్.